శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర. రచన స్వామి చిరంతనానంద. సంకీర్తనానంద పారవస్యం, కాంచనాది విషయ విముఖత. కేశవచంద్రసేన్ని కలుసుకున్న కొద్ది కాలం తర్వాత శ్రీరామకృష్ణులు సర్వజన సమ్మోహనకరమైన శ్రీ చైతన్యుల నగర సంకీర్తనను దర్శింప అభిలషించి అద్భుతమైన ఒక దివ్య దర్శనం పొందారు. భక్తజన మహాసమూహం పంచవటి వైపు నుండి ఆలయ ఉద్యానం ప్రధాన ద్వారం దిశగా కదులుతూ క్రమంగా వృక్ష సమూహం వెనుక అదృశ్యమైపోతున్నట్లు కనిపించింది. నవద్వీప చంద్రుడైన శ్రీచైతన్యుడు తనకు ఒకవైపు అద్వైతునితోనూ మరొకవైపు నిత్యానందంతోనూ ఆ మహాసమావేశ మధ్యం నుండి అఖండ భక్త్యావేశ పరవశుడై మెల్లగా పురోగమిస్తుండగా భక్తజన సాగరం సంకీర్తనానందోత్సాహ తరంగాలతో ఉప్పొంగుతోంది. దివ్యానందోన్మత్తులై కొందరు తన్మయ నృత్యం చేస్తుంటే మరికొందరు ఆనందోద్వేగంలో నిశ్చయ స్థితులు అవ్వటం మొదలుపెట్టారు. ఈ రకంగా 4 శతాబ్దాల కిందటి ఆ దివ్య ప్రేమోన్మత్త దృశ్యం శ్రీరామకృష్ణుల కట్టెదుట మళ్లీ ప్రదర్శితమైంది. ఆ సమూహంలోని కొందరి ముఖాలు ఆయన మనోఫలకంపై నిలిచిపోయాయి. కాలాంతరాన ఆయన తదీయ వ్యక్తులను తన ప్రధాన శిష్యులలో కొందరిగా గుర్తించి వారు పూర్వజన్మలో శ్రీ చైతన్యుల సాంగోపాంగకోటిలోని వారు అని విశ్వసించారు. శ్రీ చైతన్యుల సంకీర్తన దివ్యానందానుభవాలను శ్రీరామకృష్ణులు స్వయంగా అనతికాలంలోనే పొందారు. ఇది ఇలా తటస్థించింది. పైన పేర్కొన్న దివ్య దర్శనానంతరం కొన్నాళ్లకు ఆయన కామార్పుకూరుకు ఆఖరిసారిగా వెళ్లారు. అక్కడి నుండి పరిసర గ్రామాలకు వెళ్లి అక్కడ జరుగుతున్న సంకీర్తనలో పాల్గొన్నారు. సంకీర్తన సంఘాలు, జనసమూహాలు ఆయన సంకీర్తనానంద ప్రమత్తతచే ఎలా అద్భుత రీతిలో ఆకర్షితులైనవో ఆయన ఈ క్రింది మాటల్లో మనం తెలుసుకుందాం. సిహోర్ గ్రామంలోని హృదయ్ ఇంటికి వెళ్ళాను. అక్కడి నుండి వాళ్ళు నన్ను శ్యామ్ బజార్కు తోడుకుని వెళ్లారు. ఆ గ్రామంలో ప్రవేశిస్తున్నప్పుడు గౌరాంగ భక్తులను కలుసుకోనున్నాను అని గ్రహించాను. ఏం ఆకర్షణ! అహోరాత్రాలు 7 రోజులు జనసమూహాలు, నిరంతరం నృత్య సంకీర్తనలే. జనం గోడలపైకి చెట్ల మీదికి ఎక్కి చూస్తున్నారు. నటవర గోస్వామి ఇంట నా బస. అక్కడా ఇదే విధంగా అహర్నిశలు ఒకటే జనసమ్మర్దం. ఉదయం రవ్వంత విశ్రాంతికై ఒక శాల ఇంటికి పారిపోయేవాణ్ణి. కాని మద్దెలతో తాళాలతో కొన్ని నిమిషాల్లోనే అక్కడా జనసమూహం తయారు. తాకుటీ తాకుటీ అనే నిరంతర మృదంగ ధ్వని. మా స్నానపానాలు అపరాహ్ణం 3 గంటలకు. రోజుకు 7 సార్లు పుట్టిగిట్టే వ్యక్తి వచ్చారు అనే వార్త నలువంకలా వ్యాపించింది ఆ నిరంతర సంకీర్తనపు డాకాకు.
సొమ్మసిల్లిపోతానేమో అని హృదయ్ నన్ను ఆ జనసమూహాల నుండి ఒక పొలానికి లాక్కొని పోయేవాడు. కానీ మళ్లీ చీమల బారులా జనం మమ్మల్ని వెన్నాడేవారు. మళ్లీ తాళాలు, మద్దెలలు, తకుటి తకుటి. మీరెందుకు ఇలా మా వెంట పడుతున్నారు? ఇదివరలో ఎన్నడూ మేము సంకీర్తన వినలేదనుకుంటున్నారా అని హృదయవారిని మందలించాడు. దూర గ్రామాల నుండి జనం తండోపతండాలుగా రాసాగారు. రాత్రిళ్లు కూడా అక్కడే ఉండిపోసాగారు. దివ్యాకర్షణ అంటే ఏమిటో నాకక్కడ అవగతమైంది. భగవంతుడు భూమి మీద అవతరించి సలిపే లీలలోని ఆకర్షణ యోగమాయా ప్రభావం చేత కలుగుతుంది. సమ్మోహనాస్త్రంతోనో అన్నట్లు దానికి అందరూ వశవర్తులైపోతారు. ఆ ఊరి గోస్వాములు అంటే వైష్ణవ ప్రముఖులు తమకు రావాల్సిన కట్నాలలో మేం వాటా కోరబోతున్నామేమో అని నాతో పోట్లాడడానికి వచ్చారు. కానీ నేను ఒక బట్టనైనా కనీసం నూలుపోగునైనా పుచ్చుకోవడం లేదు అని సత్వరమే వాళ్ళు తెలుసుకున్నారు. నేను బ్రహ్మజ్ఞానిని అని వారితో ఎవరో చెప్పారు. అందుచేత వైష్ణవ పండితులు నన్ను పరీక్షింపనెంచారు. వారిలో ఒకరు, అయితే ఇతడి మెడలో తాళం, నుదుట నామం లేవేమిటి అని అడిగారు. అందుకు వాళ్లలో ఒకడు, కొబ్బరి చెట్టు ఎండుమట్టల్లా వాటంతట అవే రాలిపోయాయి అని బదులు చెప్పాడు. జ్ఞానోదయ అనంతరం సమస్త అనుబంధాలు తమంత తామే తొలగిపోతాయి అనడానికి ఉదాహరణగా శ్రీరామకృష్ణులు ఈ సామ్యాన్ని పేర్కొని తానెక్కడ దీన్ని విన్నారో తన సహజ సరళ రీతిలో చెప్పేవారు. ఇట్లాగే ఎవరి నుండి ఏ కించిత్తు గ్రహించినా దాని అవకాశం దొరికినప్పుడల్లా వెల్లడించడం ఆ మహనీయుని అలవాటు. అమృతగాత్రులైన శ్రీరామకృష్ణుల దివ్యగానం మాదిరే ఆయన నృత్యము అందరినీ సమ్మోహితులను చేస్తుండేది. కాలాంతరాన ఒక బ్రహ్మ సమాజస్థుని ఇంట్లో శ్రీరామకృష్ణుల సహజ సుందర నృత్యాన్ని కళ్ళారా చూసిన శ్రీ శారదానంద స్వామి ఇలా వ్రాశారు. అదొక అపూర్వ దృశ్యం. దివ్యానంద మహోత్తుంగ తరంగాలు పొంగి పొరలుతున్నాయి. ఎల్లరూ సంకీర్తనానంద పారవస్యంలో మునిగిపోయారు. తాళ మృదంగాదులతో కూడుకున్న ఆ దివ్య గానంలోని ఆరోహణ అవరోహణం అనుసరించి త్వరితగతిలో ముందుకు, అంతలో మళ్లీ వెనక్కు పోతూ ఆ భగవదానంద ప్రమత్త జనసంఘం నడుమ ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు నృత్యం చేయసాగారు. ఆయన మందస్మిత వదనాన అసాధారణమైన ఒక దివ్య తేజస్సు తాండవిస్తోంది. అపురూపమైన లాలిత్య సౌకుమార్యాలు సింహబలంతో అద్భుత రీతిలో సమ్మేళనమై ఆయన ప్రతి అంగాన భాసిస్తున్నాయి. ఆహా, ఏం ఆ లోకోత్తర నృత్యం! దానిలో ఏ పటాటోపమూ లేదు, ఎగరడాలు గెంతడాలు లేవు, అసహజమైన చేష్టలు లేవు, సంయమలోపం కించిత్తు లేదు. చాలా కాలం ఒక చిన్న బురదగుంటలో బందీ అయి ఉండి హఠాత్తుగా ఒక సరోవరంలో విడవబడిన ఒక పెద్ద చేప ఎలా మెల్లగా అంతలో త్వరితంగా నానా దిశలా ఈదుతూ నానా రకాల నానా విధాల తన ఆనందాన్ని ప్రకటిస్తుందో, అలాగే ఆయన నృత్యంలో లోపల నుండి పైకి ఉబికే లాలిత్య మాధుర్య ఆనందాలకు అనురూపమైన సహజ స్థితిగతులు ప్రతి అవయవ విన్యాసంలోనూ ప్రస్ఫుటంగా భాసిస్తున్నాయి. ఆయన తన అంతరంగంలో పొందుతున్న బ్రహ్మానందానికి, బ్రహ్మ సాక్షాత్కారానికి ఆ నృత్యం ప్రత్యక్ష శారీరక ప్రకటన అన్నట్లు తోస్తోంది.
అలా నృత్యం చేస్తూ ఒక్కోసారి బాహ్యస్మృతి కోల్పోగా కట్టుబట్ట జారిపోతుండగా ఇతరులు దాన్ని నడుం చుట్టూ గట్టిగా బిగిస్తూ వచ్చారు. దివ్య భావావేశంలో ఒకానొక ఒకరు బాహ్యస్మృతి కోల్పోవడం చూసి ఆయన వారి హృదయం స్పృశించి ఇట్టే వారికి స్మృతి కలిగించారు. దివ్య తేజోమయానంద వాహిని ఆయనలో నుండి జాలువారి నలువైపులా ప్రసరిస్తూ నిజమైన భక్తులను భగవత్ సాక్షాత్కార భాగ్యం పొందజేస్తున్నట్లుగా తోస్తోంది. అది మందవైరాగ్యవంతులైన సాధారణ భక్తులకు తీవ్ర భక్తి కలిగించడానికి తోడ్పడగా, మందబుద్ధులను ఆత్మ సామ్రాజ్యం దశకేసి ఉత్సాహంతో పురోగమింపచేయగా దివ్య సంసార ఆసక్తులకు తాత్కాలికంగా ఆ ఆసక్తిని తొలగించి వేస్తోంది. ఆయన భావావేశ ప్రభావం ఇతరులను అమాంతంగా ఆకర్షించి పరవశులం చేస్తోంది. ఈ సంకీర్తన దివ్యానందంలో ఇలా 2 గంటల కంటే ఎక్కువ సమయం గడిచిపోగా దివ్య మధుర హరినామం ధరణికి తెచ్చిన వారెవరో అనే అర్థం వచ్చే కీర్తన గానం చేయగా నానా మత భక్తి ఆచార్యులకు నమస్కారాలు వర్ణింపబడ్డాయి జే జే ధ్వనుల పూర్వకంగా. ఇక శ్రీ రామకృష్ణ పరమహంస కామార్పుకూర్ నివాస విశేషాలు పరికిద్దాం. గ్రామాంతరం వెళ్ళడానికి ఒకరోజు ఆయన పల్లకి వద్దకు వచ్చారు. పచ్చని శరీరాన కెంజాయ పట్టుపంచ, బాహూన బంగారు తాయెత్తు, తాంబూల రంజితమై ఉప్పారే పెదవులు ఆయన రూపసంపదను ఇనుమడిస్తూ సొంపు నింపుతున్నాయి. పల్లకి ఎక్కబోతూ ఆయన అక్కడికి వచ్చిన జనసమూహాన్ని చూసి ఇందరి రాకకు కారణమేమిటి అని తన పక్కన ఉన్న హృదయని అడిగారు. అతడిచ్చిన సమాధానం విని తన శరీర సౌందర్యం జనాన్ని అలా ఆకర్షిస్తున్నందుకు ఎంతో నొచ్చుకున్నారు. ఆ భావమే తనకు సహింపరానిదవడం చేత ఆయన, ఒక మనిషిని చూడ్డానికా ఇంతమంది గుమిగూడడం, నేను వెళ్ళను, నేనెక్కడికి వెళ్ళినా జనం ఇలాగే గుమికూడతారు అని అఖండ విరక్తితో అసహ్యంతో తన గదికి మరలి ఆ ఉడుపులు తీసేశారు. హృదయ ప్రభృతులు ఎంత బ్రతిమాలుకున్నా ఆ రోజు ఆయన బయలుదేరలేదు. బాహ్య సౌందర్యాదులు అనే వాటినే లోకులు లక్షిస్తూ విషయ ఆకర్షణలకు లోనై సంసార సంతాప పరిపీడితులవుతుండడం శ్రీరామకృష్ణులకు అఖండ మనోవ్యధ కలిగించి ఉండొచ్చు. తాంత్రిక సాధనల అనుష్ఠానంతరం తనకు కలిగిన అసాధారణ శరీర తేజాన్ని గురించి ఆయన ఇదే విధంగా మహావిరక్తులైనారు కదా. శ్రీరామకృష్ణులకు ఈ కాలంలో 1-2 సార్లు విపరీతమైన క్షుద్బాధ తలెత్తింది. కామార్పుకూర్లో కొన్ని నెలలు గడిపి ఆయన దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. భక్తులు, సాధకులు అనేకులు ఆయన సాన్నిధ్యం పొందసాగారు. లోకులు యావన్మంది దేనిని గురించి కలలు కంటూ కలవరిస్తూ ఉంటారో ఆ ధనం పట్ల శ్రీరామకృష్ణుల అనాసక్తిని, విముఖతను వేనోళ్ల చాటే ఒక సంఘటన ఈ సమయంలోనే జరిగింది. దాని గురించి ఆయన ఇలా చెప్పేవారు. మార్వాడి అయిన లక్ష్మీనారాయణ వేదాంతి తరచు ఇక్కడికి వస్తుండేవాడు. ఒకరోజు అతను నా పడక అశుభ్రంగా ఉండడం చూసి, అంటే దాని మీద మలిన వస్త్రం పరుపబడి ఉండడం చూసి, మీ పేరిట 10,000 రూపాయలు బ్యాంకులో వేస్తాను, దీని మీద వచ్చే వడ్డీతో మీ సేవ జరుగుతుంటుంది అన్నాడు.
అతను ఈ మాటలు అని అనగానే ఎవరో లాఠీతో కొట్టినట్టు స్పృహ తప్పి పడిపోయాను. తిరిగి స్మృతి వచ్చాక అతనితో ఇలా అన్నాను, మళ్ళీ ఇలా మాట్లాడే పక్షంలో ఇక మీదట ఇక్కడికి నువ్వు రావద్దు. ధనం తాకడం నాకు అసాధ్యం, దగ్గర ఉంచుకోవడము నాకు అసాధ్యమే. అతను చాలా గడుసు వ్యక్తి. హేయోపాదేయ భావం అంటే ఇది విడవదగింది, ఇది గ్రహింపదగింది అనే భావం మీలో ఇంకా పోలేదన్నమాట. అయితే మీరు పరిపూర్ణ జ్ఞానం పొందలేదు అన్నాడు. తర్వాత లక్ష్మీనారాయణ ఆ ధనం హృదయ వద్ద ఉంచుతానన్నాడు. అందుకు నేను ఇలా అన్నాను, అది వద్దు. హృదయ వద్ద అట్టిపెట్టినా నా ఇష్టానుసారం దాన్ని ఖర్చు పెట్టమని నేను అనొచ్చు. నా మాటను అతను వినకపోతే నాకు కోపం రావచ్చు. ధన సంపర్కమే చెడ్డది, హృదయ వద్ద ఉంచొద్దు. అద్దం ముందు ఉంచిన వస్తువు ఏదైనా సరే దానిలో ప్రతిబింబించదా మరి? ఈ సంఘటన గురించే మరో సందర్భంలో ఆయన ఇలా పలికారు. ఆ మార్వాడి భక్తుడు ఆ ధనం ఇవ్వగోరినప్పుడు నా తలను రంపంతో తెగకోస్తున్నట్లు అనిపించింది. అమ్మా అమ్మా, ఇప్పటికీ నువ్వు నాకు మళ్ళీ ప్రబోధం చూపవచ్చావా అని అమ్మతో మొరపెట్టాను. ఇది ఇలా ఉండగా ఆమె అంటే శారదాదేవి మనసు తెలుసుకోగోరి అప్పుడు ఆమెను పిలిపించి, ఇదిగో చూడు, ఇతను ఈ ధనం ఇవ్వగోరుతున్నాడు, నేను తీసుకోలేను, నీ పేర ఉంచగోరుతున్నాడు, నువ్వు పుచ్చుకోరాదా, ఏమంటావు అని అన్నాను. ఈ మాట వినగానే ఆమె, అదెలా, దానిని నేనెన్నటికీ పుచ్చుకోను, నేను పుచ్చుకుంటే మీరు తీసుకున్నట్టే ఉంటుంది. ఆ ధనం నా వద్ద ఉంచుకుంటే మీ సేవకు ఇతర అవసరాలకు కదా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, కాబట్టి మీరు స్వీకరించినట్లే అవుతుంది. మీ త్యాగం చూసి జనం మీ పట్ల శ్రద్ధాభక్తులు చూపిస్తున్నారు కనుక ఆ ధనం ఎన్నటికీ ప్రతిగ్రహింపరాదు అన్నది. బ్రతుకు జీవుడా అనుకుని దీర్ఘనిశ్వాసం విడిచాను. సకల విధాలా శ్రీరామకృష్ణులకు తగిన సహధర్మచారిణి కదా శ్రీ శారదామణి. భగవంతునిపై నిర్భరపడక భవిష్యత్తును గురించి లేనిపోని అంచనాలు వేయడం శ్రీరామకృష్ణులకు ఎంత అసహ్యకరమో నిరూపించే ఒక సంఘటన జరిగింది. దాని గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. హృదయ్ ఒకప్పుడు ఒక కోడెదూడను తీసుకొచ్చాడు. తోటలో మేయడానికై అది తాటితో కట్టబడి ఉండడం చూసి ఒకరోజు హృదయ్తో, హృదు, ప్రతిరోజు దాన్ని అక్కడెందుకు కట్టేస్తున్నావు అని అడిగాను. అందుకు అతను, బాబూ, దీన్ని మా ఊరుకు పంపుతాను, ఇది బలిష్టమైన గిత్తగా తయారవుతుంది, అప్పుడు దీన్ని నాగలికి కడతాను అన్నాడు. ఈ మాటలు వినగానే దిగ్భ్రాంతుడనై ఇలా అనుకున్నాను, ఆహా, ఏం దురవగాహమైన మాయాలీలా! ఎక్కడి సిహోర్ అంటే హృదయ జన్మస్థలం, ఎక్కడి కలకత్తా! పాపం ఈ దూడ అంత దూరం పోవాలట, అప్పుడది ఎదిగి పెద్ద గిత్త అవుతుందిట, అప్పుడు దాన్ని నాగలికి కడతాట. ఇదే కదా సంసారం, ఇదే కదా మాయ. ఇలా అనుకుని స్పృహ తప్పి పడిపోయాను. చాలాసేపటిగానే స్మృతి రాలేదు. దివ్య దర్శనాలలో, దివ్య రూపాలలో తనకు ఇంతకు మునుపే జగజ్జనని చూపిన పావనాత్ములైన భక్తులను తన ఆంతరంగిక కోటిని కలుసుకోవాలనే మహా తీవ్రవాంఛ ఈ కాలంలో శ్రీరామకృష్ణులకు జనింపసాగింది.
జగన్మంగళకరమైన తన సందేశాన్ని, దివ్య ఉపదేశ రత్నాలను లోకానికి అందించనున్న వారిని సుశిక్షితులను గావించాల్సిన సమయం ఆసన్నమైంది. తన అలౌకిక పరితాపాన్ని గురించి ఆయన ఇలా పలికేవారు. అప్పుడు నేను పొందుతున్న పరితాపానికి మేర ఉండేది కాదు. ఆ నిరంతర పరితాపాన్ని పగటివేళ ఎలాగో అణుచుకోగలిగేవాణ్ణి. లౌకికుల నిస్సార విషయ ప్రసంగాలు నాకు విషప్రాయంగా తోచేవి. వారంతా ఆత్మీయులైన వారందరూ ఎప్పుడు వస్తారో కదా, వారితో మనసారా భగవత్ ప్రసంగాలు చేస్తూ ఎప్పుడు చిత్తశాంతిని, శ్రవణానందాన్ని పొందుతానో కదా అని ఆవేదన చెందేవాణ్ణి. ఆత్మానుభూతులన్నిటినీ వారితో ముచ్చటించి హృదయభారాన్ని ఎప్పుడు దింపుకుంటానా అని తహతహలాడేవాణ్ణి. ప్రతి స్వల్ప విషయం నన్ను వారిని స్మరింపజేస్తూ వారి రాకను గూర్చి నా మనోభావాలను ఉద్దీపింపజేయసాగాయి. ఈ విధంగా నాకప్పుడు వారిని గురించే నిరంతరం చింతన. ఒకరికి ఏం చెప్పాల్సి ఉంటుందో, మరొకరికి ఏమి ఇవ్వాల్సి ఉంటుందో అని అప్పటికే నాలో నేను తర్జన భర్జన పడేవాణ్ణి. పగలు గడిచి సాయంత్రం అవగానే నా భావాలను, వ్యాకులతను అణచుకోలేకపోయేవాణ్ణి. అయ్యో, మరో రోజు గడిచిపోయింది, వారింకా రాలేదే అనే చింత నన్ను అలముకునేది. ఆ రాత్రి సమయంలో శంఖ ఘంటారావాలతో దేవాలయం మారుమ్రోగుతున్నప్పుడు కుటీపైకి, అంటే దక్షిణేశ్వర ఆలయ యజమానులు ఆలయానికి వచ్చినప్పుడు తాత్కాలికంగా బస చేసే భవనం కుటీ, కుటీపైకి ఎక్కి దుర్భర హృదయ సంతాపంతో కళ్ల వెంట నీరు స్రవిస్తుండగా ఎలుగెత్తి, ఓ నా వత్సలారా, అంటే నా శిష్యులారా, రండి, ఆహా మీరెక్కడున్నారు, మిమ్మల్ని చూడకుండా నేను ఇంక జీవించలేను అని అరిచేవాణ్ణి. వారి కోసం నేను పరితపించినంతగా తల్లి తన బిడ్డను చూడ్డానికి పరితపిస్తుందా అని సందేహించేవాణ్ణి. ప్రేయసి ప్రియులు గాని ఆప్తమిత్రులు గాని పరస్పరం కలుసుకోవడానికి అలా ప్రవర్తించారని నేనెన్నడూ విని ఉండలేదు. అంతగా తల్లడిల్లిపోయాను. ఆ తర్వాత కొన్నాళ్లకి భక్తులు ఒకరొకరుగా రాసాగారు. రసభరితమైన కావ్యం రసిక హృదయాలను ఆకట్టుకునేటట్లు చంద్రోదయం సాగరాన్ని ఆకర్షించే రీతిలో లోకాతీతమైన ఈ శిష్య వాత్సల్యమే లోకోత్తర చరిత్రులైన శిష్యులను, భక్తులను శ్రీరామకృష్ణుల సన్నిధికి ఆకర్షింపసాగింది. ప్రియతమ శిష్యుడు నరేంద్రుడు అనే అధ్యాయంలోకి వచ్చాం ఇప్పుడు మనం. శ్రీరామకృష్ణుల అలౌకిక ప్రేమపూరితమైన ఆ పిలుపుకు ఆయన సాన్నిధ్యం పొందసాగిన కొంతమంది గృహస్థ శిష్యులకు, భక్తులకు పిదప పేర్కొదగిన మహామహనీయుడు, కాలాంతరాన వివేకానంద నామంతో జగద్విఖ్యాతుడే వరలిన నరేంద్రుడు, నరేంద్రనాథ్ దత్త. గత శతాబ్దపు చివరి కాలంలో అమెరికా చికాగోలో జరిగిన సర్వమత మహాసభలో హిందూ మత ప్రతినిధి అయి తన మహోపన్యాసామృత వాహినులచే శ్రోతలను తన్మయతనుందించిన మహాప్రబోధకుడు, భారతీయ విజ్ఞాన సనాతన ధర్మ మహత్వాన్ని పాశ్చాత్యులకు అనర్గళంగా చాటి పాశ్చాత్య మేధానిధులచే ఈశ్వర నియుక్త మహావక్త, the orator by divine right అని, వేదాంత శిరోభూషణ, the paragon of Vedantins అని, హైందవ జంఝామారుతం అంటే the Hindu cyclone మణి సంకీర్తితుడు. అఖండ భోగైశ్వర్య సంపన్నులైన తన అమెరికా దేశీయ మిత్రుల భవనాలలో హంసతూలికా తల్పాలపై తాను సుఖనిద్రితుడు కాజాలడు అని చెప్పే విధంగా ఘోర దారిద్ర్య పీడితులై అన్నమో రామచంద్ర అని ఆక్రోశిస్తూ పస్తులు పడి ఉన్న భారతీయ దీన జన సహస్రాలను తలచి కన్నీటి ధారలచే పడకంతా తడిపిన దయార్ద్ర హృదయుడు నా దేశంలో, అంటే నా పరమ పవిత్ర భారతదేశంలో ఒక కుక్క అయినా పస్తుపడి ఉన్నంత వరకు దానికి ఆహారం ఇచ్చి రక్షించడమే నా పరమధర్మం, ఇదే నా మతం, తద్భిన్నమైనదంతా అధర్మం, కృత్రిమ ధర్మం. సమస్త జీవస్వరూపిని అద్వితీయుని, విశేషం నా అర్తనారాయణుని, నా దీననారాయణుని, సమస్త దేశస్థులలోకెల్లా పేద అయిన నా భారత నారాయణుని, నా ఇష్టదేవతను అర్చించడానికి ఎన్ని జన్మలైనా ఎత్తుతానుగాక, అసంఖ్యాక బాధలనైనా అనుభవిస్తానుగాక అని ప్రకటించి అన్నదాన విద్యాదాన జ్ఞానదానాదులచే నేడు అఖండ దేశసేవనే కాక లోకసేవను కూడా చేస్తూ శాఖోపశాఖలతో జగద్వ్యాప్తమై వెలసిన శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘాలను స్థాపించిన దేశభక్తాగ్రణ్యుడు, విశ్వమానవ ప్రేమపూరితుడు, ద్వైతాద్వైతాది సిద్ధాంత సమన్వయమూర్తి, ప్రాచ్య పాశ్చాత్య విజ్ఞాన సాగరుడు, సింహ గంభీర పురుషాకృతి, జగన్మోహన స్త్రీ సౌందర్యము అద్భుత రీతిలో సమ్మేళనం పొందిన సర్వజనాకర్షకమూర్తి అయిన శ్రీ వివేకానంద స్వామిని గురించి విని ఉండని పులకాంగులై ఉండని వారు దేశభక్తులు గాని, మతభక్తులు గాని, సారస్వత భక్తులు గాని ఉండరు. కలకత్తాలోని సిమ్లా అనే పేటలోని దత్తవంశం విద్యా విజ్ఞానాలతో సిరి సంపదలతో తులతూగుతూ ఖ్యాతిగాంచింది. వీరు కాయస్థ క్షత్రియులు. గొప్ప విద్యావంతుడై సాంసారిక జీవిత ఔన్నత్యం కరతలామలకం అయి ఉండి దాన్ని విడనాడి 25 ఏళ్లు నిండక మునిపే సర్వసంగ పరిత్యాగం చేసి సన్యసించిన దుర్గాచరణ్ దత్తు నరేంద్రుని పితామహుడు. దుర్గాచరణ్ కుమారుడు కలకత్తాలో సుప్రసిద్ధ న్యాయవాది, ఉదార హృదయుడు, మహాభోగి, అదే సమయంలో మహాదాత అయిన విశ్వనాథ దత్తకు విద్యా సౌశీల్యవతి శివభక్తి పరాయణి అయిన ఆయన సతీమణి భువనేశ్వరీదేవికి వీరేశ్వర శివానుగ్రహాన దుందుబినామ సంవత్సర పుష్య బహుళ సప్తమి సోమవారం అంటే 1863వ సంవత్సరం జనవరి 12వ తేదీ సర్వజనానందకరమైన మకర సంక్రాంతి నాడు నరేంద్రుడు జన్మించాడు. నిత్యం రామాయణ మహాభారతాలను పారాయణ చేస్తూ వాటిలోని విశేష భాగాలను కంఠస్థం చేసుకుని ఆమె రామాయణ మహాభారత సారాన్ని నరేంద్రుడికి ఉగ్గుపాలతో పట్టింది అని చెప్పచ్చు. నరేంద్రుడు దినదిన ప్రవర్ధమానుడై తోడి బాలురకు నాయకుడై మహాద్భుత ప్రతిభతో పాఠశాలలో విద్య అభ్యసింపసాగాడు.
ప్రేమానురాగ నిలయమైన హృదయం, ధైర్య సాహసాలకు ఆకారమైన ఆత్మవిశ్వాసం, శాస్త్ర కళా కౌశలానికి తావళమైన ధీశక్తి బాల్యంలోనే అతడిలో వికసింపసాగాయి. బుద్ధిబలానికి దేహబలం దీప్తి ఒసగేటట్లు ఈత, సాముగరిడి, కుస్తీ, మల్లయుద్ధం మొదలైన వ్యాయామ క్రీడలలో నిపుణుడైనాడు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాసానికి వలసిన సమగ్ర విద్యాభ్యాసమే కదా విద్యార్థులకు ఆవశ్యకం. ఇక లలిత కళలలో గానం అంటే నరేంద్రుడికి ప్రాణం. గానకళా కోవిదుడైన అతడి దివ్య గాన మారుతానికి శ్రీ రామకృష్ణ పరమహంస ఎలా బ్రహ్మానంద సరోవరంలో ఓలలాడారో ముందు ముందు చూడబోతున్నాం. ధ్యానం నరేంద్రుడి బాలక్రీడ. దేవతా విగ్రహాలతో ఆడుకుంటూ చిన్ననాడే అతను మైమరిచిన సమయాలు ఎన్నో ఉన్నాయి. కాలక్రమాన ధ్యానంలో విశేష అనురక్తుడై ఇతరులకు తెలియకుండా రాత్రి విశేష భాగం ధ్యానంలో గడిపేవాడు. కళాశాలలో నరేంద్రుడు ఆంగ్లం, సంస్కృతం, చరిత్ర, తర్కశాస్త్ర, తత్వశాస్త్రాలు వీటన్నిటిలోనే కాక గాన, కవితా, వక్తృత్వాల్లోనూ తన కౌశలంచే సహ విద్యార్థులను, అధ్యాపకులను ముగ్ధులం చేస్తూ లోకంలో ఈనాడు ఘనత వహించి తీరుతాడు అని లోకంలో ఈతడు ఘనత వహించి తీరుతాడు అని కళాశాల ప్రధాన ఆచార్యునిచే ప్రశంసలు అందుకున్న ప్రతిభానిధి. పాశ్చాత్య తత్వశాస్త్ర వాంగ్మయాన్ని అతడెంత శ్రద్ధగా కూలంకషంగా అధ్యయనం చేయసాగినా తన పిపాసను తీర్చగల తత్వానుభవ అమృతం అతనికి దానిలో లభించలేదు. నరేంద్రుడు అతసేన బ్రహ్మచర్య వ్రతధారి. కటిక నేల మీద లేదా కింద ఒక్కొక్కప్పుడు కంబళి మాత్రం పరుచుకుని పడుకునేవాడు. మాంసాహారం వంశానుగతమైనప్పటికీ దాన్ని వర్జించి అతను ఈ కాలంలో శాకాహారం మాత్రమే తినేవాడు. గంటల పర్యంతం అతను ధ్యానంలో గడిపేవాడు. అంటే శ్రీరామకృష్ణుల ప్రియతమ శిష్యుడైన ఇతను కాలాంతరంలో శ్రీ వివేకానంద స్వామి మాంసాహార విషయంగా అనుష్ఠాన వేదాంతంలో పలికిన ఈ క్రింది వాక్కులు గమనార్హం. నేను ఖచ్చితమైన శాకాహారిని కాకపోవచ్చు, కానీ ఈ విషయంలో ఆదర్శమేదో నాకు అవగతమే. మాంసం తింటే అది తప్పని నాకు తెలుసు. కొన్ని పరిస్థితుల్లో తినడం తప్పనిసరైనా అది క్రూరమని నాకు తెలుసు. సకల జంతువులు నా సోదరులే కనుక మాంసం తినకపోవడమే, ఏ జీవిని హింసింపకుండా ఉండడమే ఆదర్శం, ధర్మం. యవనోదయం నుండి నరేంద్రుడికి తన అంతరంగంలో అపూర్వ భావ సంఘర్షణ, తన జీవిత ఆదర్శాన్ని గురించి హృదయ మదనం చెలరేగసాగింది. దాని గురించి అతనే ఇలా పలికేవాడు. యవనోదయం నుండి ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు రెండు ఆదర్శాలు దృశ్య రూపంలో నా కట్టెదుట కనిపించేవి. దానిలో ఒకటి, నేను అఖండ భోగ భాగ్యాలతో, ఆశ్రిత పరివారాలతో, అధికార గౌరవాలతో, సకల ఐశ్వర్య సంపద్విలాస వైభవోపేతుడనై లోకంలోని ఘనులైన వారిలో అగ్రస్థానం వహించిన దృశ్యం. అలాంటి సామర్థ్యం నాకున్నట్లు తోచేది. మరుక్షణంలోనే రెండవ దృశ్యం, సర్వసంగ పరిత్యాగినై, కౌపీన మాత్రధారినై, భిక్షాన్న తృప్తుడనై ఏ చెట్టు కిందో రాత్రులు గడుపుతూ కేవలం ఈశ్వరేచ్ఛ మేరకు మనుచున్నట్లుగా ప్రదర్శితమయ్యేది. పరిశీలించిన కొద్దీ ఈ రెండు దృశ్యాల్లో చివరకు రెండవదే ప్రబల ఆకర్షకమై హృదయాన్ని ఆవరించేది. పరమానందం పొందే మార్గం ఇదే అని తోచేది. ఈ విధంగా మోక్ష సామ్రాజ్య లక్ష్మిపై దృష్టి నిలిపిన నరేంద్రుడు వివాహం ఒల్లక భగవద్దర్శన కాంక్షతో పరితపించసాగాడు. ఇంతకు మునుపే అతను బ్రహ్మ సమాజంలో చేరి మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్ను కలుసుకున్నాడు. నరేంద్రుడు ఇప్పుడు మళ్లీ దేవేంద్రుని సందర్శించి, మహాశయ, మీరు దేవుణ్ణి చూశారా అని ఆవేశపూరితుడై ప్రశ్నించాడు. అఖండ వైరాగ్య సంజనితము, మహాధైర్య సాహసోపేతము అయిన ఆ ప్రశ్నకు సంతృప్తికరమైన సమాధానం ఇవ్వక దేవేంద్రుడు, నాయనా, నీవి యోగినేత్రాలు అని ఊరుకున్నాడు. నరేంద్రుడు నిరాశ నిస్పృహలతో వెనక్కి మరలాడు. భగవత్ సందర్శనానికై ఇక నరేంద్రుని పరితాపం వర్ణనాతీతం. అకస్మాత్తుగా అతనికి ఈ క్రింది సంగతి జ్ఞప్తికి వచ్చింది. సురేంద్రనాథ్ మిత్ర అనే భక్తుని ఇంటికి శ్రీరామకృష్ణులు విచ్చేసి ఉన్న సమయంలో కీర్తనలు గానం చేయడానికి 1881 నవంబర్ నెల తాను అక్కడికి వెళ్ళడం జరిగింది. తన గానానికి శ్రీరామకృష్ణులు ముగ్ధులై తనను గురించి విచారణ చేయడమేగాక త్వరలో దక్షిణేశ్వరానికి రమ్మని తనను ఆహ్వానించారు కూడా. ఈ సంగతి జ్ఞప్తికి వచ్చాక నరేంద్రుడు శ్రీరామకృష్ణులను సందర్శింపతలిచాడు. నరేంద్రుని వయసు ఇప్పుడు 18 ఏళ్లు. ఈ సమయంలో నరేంద్రుని చుట్టమైన రామచంద్ర దత్త, బీలే, పరమార్థమే నువ్వు కావాలనుకుంటే బ్రహ్మ సమాజం వగైరాలకు పోవడం ఎందుకు, దక్షిణేశ్వరంలోని శ్రీరామకృష్ణ పరమహంసల వారి వద్దకు వెళ్ళు అని ప్రోత్సహించాడు. బీలే అంటే నరేంద్రుడి ముద్దు పేరు. అనతి కాలంలోనే కొందరు మిత్రులతో 1881వ సంవత్సరంలో నరేంద్రుడు శ్రీరామకృష్ణుల సన్నిధికి వెళ్ళాడు. చంద్రోదయ సమయంలో సముద్రంలా నరేంద్రుని చూడగానే తన హృదయం ఉప్పొంగగా శ్రీరామకృష్ణులు అతన్ని ఎలా ఆదరించారో తెలుసుకోవడానికి నరేంద్రుని ఈ క్రింది వచనాలే మనకు నిదర్శనం. ఆయన కోరిక మేరకు కీర్తనలు గానం చేశాను. అనంతరం ఠాకూర్ హఠాత్తుగా లేచి నా చేయి పుచ్చుకుని నన్ను ఏకాంత ప్రదేశానికి తీసుకుపోయారు. అక్కడ నాకేదో ఉపదేశం చేస్తారనుకున్నాను. కానీ నా ఆశ్చర్యం ఏమని చెప్పను. ఆనంద పారవస్యంలో అశ్రుధారలు జాలువారగా, ఎంతకాలానికి వచ్చావోయి తండ్రి, ఇంతవరకు ఎందుకు నిర్దాక్షిణ్యం వహించావయ్యా అని వివశులై పలికారు. భావపారవస్యం కాస్త ఉపశమించాక మళ్లీ ఆయనే, నాయనా, చాలా కాలం నీకోసం కాచుకుని ఉన్నాను. లౌకికుల తుచ్చ ప్రసంగాలు వినడం చేత నా చెవులు తూట్లు పడ్డాయి. ఆహా, నా ఆత్మానుభవాలను గురించి ఒక రసజ్ఞునితో ముచ్చటించడానికి ఎంతగా పరితపించానని ఇహ నీతో ప్రసంగించి ఆ తాపాన్ని చలార్చుకుంటాను అని ముదితాంతరంగులై వచించారు. పిదప బద్ధాంజలి అయి నా ముందు నిలబడి, ప్రభు, నువ్వు నరుడు అనే ఒక సనాతన ఋషివని, మానవాళి బాధలను బాపడానికి ఆవిర్భవించిన నారాయణుని అవతారమని నేను ఎరుగుదును అని పలకసాగారు.
అనంతరం ఆయన స్వహస్తాలతో వెన్న, కలకండ, మిఠాయి నాకు తినిపించి మళ్లీ ఒంటరిగా త్వరలోనే రావాలి సుమా అని నన్ను ఒప్పించి పంపారు. ఏ మహావాంఛచే తాను శ్రీరామకృష్ణులను సందర్శించాడో ఆ భగవత్ సందర్శన ఏక వాంఛ వలనే నరేంద్రుడు ఆయనను ఇట్టి ప్రేమపాశాలచే బంధించి వేశాడు. ఈ విషయంగా శ్రీరామకృష్ణుల వచనాలను ఆలకిద్దాం. అతను అంటే నరేంద్రుడు కేవలం అసంగుడై ఉన్నట్లు, బాహ్య విషయ స్పృహే అతనికి లేనట్టు కనిపించాడు. మనసులో అధికాంశం సర్వదా అంతరవలోకనాయత్తమై ఉన్నట్టుగా అకుపించాయి ఆయన కళ్ళు. లౌకిక చింతనామగ్నమైన కలకత్తా నగరం నుండి అట్టి సత్వగుణాధికుడు, ఆత్మనిరతుడు రావడం నాకు ఆశ్చర్యంగా తోచింది. నా కోరిక మేరకు నరేంద్రుడు గానం చేసిన పాటలలో మంచెలో నిజనికేతనే సంసార విదేశే విదేశే వేషే భ్రమకేణో ఆకారణే అంటే మరలు మనస మన నిజ నికేతంబునకు మారువేషముల దాల్చి పరదేశపు ఈ భువిలో వ్యర్థంగా దిమ్మ తిరుగుతూ ఉంటావేమిటి అని ఈ పాట విని వివశుడనై భావసమాధిమగ్నుడనైనాను. ఆ తర్వాత నరేంద్రుడు సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. కానీ మళ్లీ నరేంద్రుడిని చూడ్డానికి నేను అనుభవించిన పరితాపం అంతా ఇంతా కాదు. తడిబట్టను పిండేటట్లు ఆ వ్యాకులత నా హృదయాన్ని పిండివేసింది. దుర్భర విచారానికి లోనయ్యాను. వనంలో ఒక మూలకు పోయి, ఓ నరేంద్ర, నా వద్దకురా, నిన్ను చూడకుండా నేను ఎలా జీవించగలను అని ఎలుగెత్తి విలపించాను. ఇలా ఒకరోజా రెండు రోజులా 6 నెలలు ఇలా గడిచిపోయాయి. నరేంద్రుడితో ఇతర బాలురు వచ్చినప్పటికీ నా ప్రాణానికి ప్రాణమై నన్ను ఆకర్షించిన వ్యక్తి నరేంద్రుడు ఒక్కడే. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం.